మహిళా ఓట్లతో గద్దెక్కించిన కూటమి ప్రభుత్వం ఈరోజు మహిళల్ని నడ్డి విరిచేటట్టుగా current ఛార్జీల్ని పెంచి, అలాగే smart మీటర్లు అని చెప్పేసి ఇప్పుడు స్మార్ట్ మీటర్లు తీసుకొస్తున్నారు.
ఉపసంహరించుకోండి. సర్దుబాటు ఛార్జీల పేరుతో F P D C A fuel purchase cost adjustment పేరుతోని, అంటే గతంలో మనం వాడుకున్నటువంటి కరెంటు ఛార్జీలని సర్దుబాటు చేస్తూ వహించేటటువంటి భారం సరైనటువంటిది కాదు అని చెప్పి గతంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆందోళన చేసింది.
అవి కూడా మన ఫోన్ రీఛార్జ్ చేసుకునేటట్టు చేసుకోవాల్సిన పరిస్థితి. మామూలు పేదోడు ఏదైనా ఒక నెల కట్టకపోతే ఇంకో నెల కట్టుకునే అవకాశం ఉండేది. అది లేకుండా ఇప్పుడు రీఛార్జ్ లాగానే వెంటనే కట్టుకోవాలి.
ఈ రోజు ఆందోళన కొనసాగిస్తానే ఉన్నారు.
ఏ అర్ధరాత్రి ఒకవేళ అకౌంట్ డబ్బులు లేకపోయినా, చేతిలో డబ్బులు లేకపోయినా కూడా ఆ డబ్బులు వచ్చేంత వరకు కూడా కరెంట్ లేని పరిస్థితి ఏర్పడేటట్టు చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం.
ఈ సందర్భంగా మాత్రంగా చెప్పడం జరుగుతుందంటే కూటమి నాయకుల యొక్క విధానంలో, తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క అనుసరించే విధానంలో మార్పు వచ్చింది.
ఒకనాడు ఈ కూటమి ప్రభుత్వమే స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని చెప్పారు.
కానీ కమ్యూనిస్టులుగా ఆ రోజు ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు పెంచేటటువంటి స్మార్ట్ మీటర్ ఎంతవరకు ఏర్పాటు చేస్తే పది పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు ఖర్చు వస్తా ఉంది.
అదే ఇప్పుడు మాకు వర్తిస్తుంది. ఇప్పుడు ఉన్న మహిళలు స్మార్ట్ మీటర్లు మాకు పెడితే మేము అలాగే పగలగొట్టి చూపిస్తాము. ఇది ఇది ఈ స్మార్ట్ మీటర్లను ఉపకరించుకోవాలని కోరుతున్నాము.
ఇది యాభై కోట్ల రూపాయలు, యాభై వేల కోట్ల రూపాయల పైగా సంవత్సరానికి ప్రజల పైన భారాలు పడుతుంది.
లేదా అంటే అన్ని ప్రజా సంఘాలు కలిపి మేము ఈ స్మార్ట్ మీటర్ మీద పోరాటం చేస్తామని చెప్తున్నాం.
ఈ స్మార్ట్ రీఛార్జ్ ఏదైతే చేసుకుంటామో ఆ మాదిరిగా రీఛార్జ్ చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చేటటువంటి క్రమం అది.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు స్మార్ట్ మీటర్లు అనేసరికి వీళ్ళు రోడ్లు ఎక్కి ధర్నాలు చేసి మరి ఎంతో ఇదిగా చేశారు.
దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా, ప్రజానీకానికి అందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా విజ్ఞప్తి చేసేది, స్వచ్ఛందంగా ఎవరికి వారు స్మార్ట్ మీటర్ల ఏర్పాటును వ్యతిరేకించండి.
అలా పెట్టొద్దు, చేయొద్దు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ వాళ్ళే మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అవి కంటిన్యూ చేస్తున్నారు. ప్రజల మీద ఎంత భారం మోపుతున్నారు. ఇప్పటికే కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు అన్ని ధరలు పెరిగిపోయినాయి.
పెంచినటువంటి విద్యుత్ సర్దుబాటు ఛార్జీల్ని నిరసించండి.
ముందు మహిళలకి ఈ స్మార్ట్ మీటర్లు అనేది మహిళలకు చాలా భారం అనమాట.
కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి పోరాటాలు భాగస్వాములు కాకుండా ఈ ప్రభుత్వ విధానాన్ని నిరసించమని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర సమితి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ రోజు ఇక్కడ భాగస్వాములైనటువంటి వారందరికీ కూడా మన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి వారికి స్మార్ట్ మీటారు,
అది వాళ్ళకేంటి ఇప్పుడు ముసలోళ్ళు ముక్కోళ్ళు ఉంటారు, అర్ధరాత్రి అయిపోయింది అది. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఛార్జింగ్లు ఎలా పెట్టుకోవడం కూడా వాళ్ళకి తెలియదు. అందుకనే ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాం మేము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి, మరి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇది కరెక్ట్ కాదు, అసలు ఈ స్మార్ట్ మీటర్లు అనేది కరెక్ట్ కాదు అనేసి మేము మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తున్నాం.
స్మార్ట్ మీటర్ల గురించి మాట్లాడాలనుకుంటే స్మార్ట్ మీటర్లు మధ్యతరగతి మహిళకి స్మార్ట్ మీటర్లు పెట్టాలి.
కరెంటు మీటారు, ఆ స్మార్ట్ మీటారు, అరే కరెంటు మీటారు ప్రజలపై భారాన్ని మోపుతుంది, గిర్రా గిర్రా తిరుగుతుంది స్మార్ట్ మీటారు, పగలపో రేటు మోపుతుంది, రాత్రికో రేటు మోపుతుంది, పగలకో రేటు మోపుతుంది, రాత్రికో రేటు మోపుతుంది, మోగుతుంది కరెంటు మోత, అరే గిర్రా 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 తిరుగుతుంది స్మార్ట్ మీటారు, అరే కరెంటు మీటారు, ఆ స్మార్ట్ మీటారు, అరే కరెంటు మీటారు.
ఆ మధ్యతరగతి మహిళ ఎలా కట్టాలి? ఆ భారం ఎట్లా మొయ్యాలి? మగవాళ్ళకేమో పని ఉండదు, ఆడది కష్టపడాలి. స్మార్ట్ మీటర్లు పెడితే ఎట్లా కడుతుంది? ఆ మాత్రం బాబు గారికి అర్థం కావట్లేదా? కరెంట్ ఛార్జీలు పెంచారు, మాకు వెయ్యి రూపాయలు బిల్లు వస్తే నాలుగు వందలు ఎక్స్ట్రా ఛార్జీ వేసారు. ఎట్లా కట్టాలి మేము? మేము మధ్యతరగతి వాళ్ళమే, డొక్కాడితే రెక్కాడితే కానీ డొక్కని పరిస్థితి మాది. ఈ రోజులను బట్టి మీరు ఇలా మాట్లాడి ఇలా చేస్తే బాగోదు. జగన్ గారు ఉన్నప్పుడు మీరు మాతో పాటు ధర్నాలు చేశారు, స్మార్ట్ మీటర్లు పెట్టొద్దన్నారు, మాతోటి మీరు అన్నీ చేశారు. ఈ రోజున మీరు అన్నీ కావాలి, మీరు అన్నీ ఇదే చెయ్యాలంటే కుదరదు. కాబట్టి మీరు ఇవన్నీ విరమించుకోకపోతే పెద్ద ఎత్తున మేము ధర్నాలు చేసి మా పోరాటాలు మేము చేస్తాం.